హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Harrier X Z plus fully top end variant అయితే తీసుకురావడం జరిగింది. టెన్ ఎయిర్ బ్యాగ్స్, పానరామిక్ సన్రూఫ్తో. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఖమ్మంలో ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను ఇప్పుడు. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Tata Harrier X Z plus fully top end variant, panoramic sun రూఫ్తో, ten air బ్యాగ్స్తో ఈ కార్ అయితే వస్తుంది. ఎందుకంటే టాప్ ఎండ్ వేరియంట్ అయితే ఉండదు. కార్ మోడల్ రెండు వేల ఇరవై రెండు మోడల్, రెండు వేల ముప్పై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. సెవెంటీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్రంట్ రెండు టైర్స్ కూడా వందకి వంద శాతం టైర్స్ ఉన్నాయి. వెనకాల డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా పది air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. డ్రైవింగ్ మోడ్స్ కూడా ఇందులో ఒక టూ త్రీ మోడ్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ అయితే డ్రైవర్స్ అయితే అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. పానరామిక్ సన్ రూఫ్ అయితే వస్తుంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే బంపర్లకు ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్స్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు బండి, పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Tata Harrier X Z plus variant ten air bags car అండి. ఫ్రంట్ బానెట్ చూడొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి డిఆర్ఎల్ డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. వందకు వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఒకటి రెండు అయితే కామన్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం ఉన్నాయి. ఫ్రంట్ ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చండి. మన సీట్ కవర్స్, సీట్స్ కూడా మీకు ఏసీ వెంట్స్ అయితే ఉంటాయండి. చూడొచ్చు, మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే ఏం రాలేదు, జెన్యున్గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ వందకి వంద శాతం, తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి చూడొచ్చు. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. బ్యాక్ రెస్ట్ కానీ మొత్తం వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మీకు ఎయిర్ కండిషనర్ అయితే ఉందండి. ఇందులో మీకు చూసుకున్నట్లయితే సీట్ కవర్స్లో చూసుకున్నట్లయితే driver side, co driver side. ఇక ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. ఓపెన్ కారే. అలాగే చూసుకున్నట్లయితే ఆ bonnet open car. Reading seventy one thousand, డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగిందండి. చూడొచ్చు, జెన్యున్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే క్లస్టర్లో కూడా వార్నింగ్ లైట్స్ అయితే ఏం రావట్లేదు. సేఫ్టీ పరంగా ten air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయండి. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. చూడొచ్చు, రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే డ్రైవింగ్ మోడ్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే హోల్డ్ హోల్డ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు.
చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. పానరామిక్ సన్ రూఫ్ అండి, బిగ్ సన్ రూఫ్. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, టైర్లు చూడొచ్చండి. ఒక వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల ఇరవై రెండు Tata Harrier X Z plus fully top end, డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.